ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని ఏడు రోజుల వివిధ రూపాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు బీజేపీ నాయకులు తెలిపారు. పదహారవ తేదీన ఫోటో ఎగ్జిబిషన్, పదిహేడవ తేదీన రక్తదాన శిబిరాలు, పద్దెనిమిదవ తేదీన విద్యార్థులకు కళ్లజోళ్ల పంపిణీ, పంతొమ్మిదవ తేదీన స్వచ్ఛ భారత్, ఇరవైన ప్లాస్టిక్ రహిత కార్యక్రమం చేపట్టనున్నట్లు బీజేపీ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు మాట్లాడుతూ రాజకీయ నాయకులు జరుపుకునే పుట్టినరోజులకు విభిన్నంగా మోదీ పుట్టినరోజులు జరుపుకునేందుకు బీజేపీ సిద్ధమైందన్నారు. ఎమ్మెల్సీ మాధవ్ మాట్లాడుతూ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా నిరాడంబరంగా జరుగుతుందని ఎమ్మెల్సీ మాధవ్ తెలిపారు. డెబ్బై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఇది టోటల్గా ఇతర రాజకీయ పార్టీల నేతలు జరుపుకునే పుట్టినరోజులకి దీనికి టోటల్గా డిఫరెన్స్ ఉంటుంది. అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ తేడా ఉంటుంది. అందరికీ తెలుసు, మన నాయకులు రాష్ట్రంలో నాయకులు అవనివ్వండి, ఇంకెవరైనా సరే పుట్టినరోజులు ఉంటే పేపర్లో పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్స్ బలవంతంగా వసూలు చేసి, అట్లాగే హోర్డింగ్స్ కంపల్సరీ హోర్డింగ్ పెట్టకపోతే వాడికి ఎక్కడో ప్రాబ్లం వచ్చేస్తుంది. హోర్డింగ్స్ పెద్ద పెద్ద పార్టీలు ఫైవ్ స్టార్ హోటల్స్లోని కావలసిన వాళ్ళని పిలిచి రకరకాల పార్టీలో ఏముంటాయో అనేది ఇంక విపులంగా చెప్తే బాగోదు. రకరకాలుగా పెద్ద ఎత్తున వినోదాలు చేసుకుంటూ వారు సమయం గడుపుతారు. కానీ భారతీయ జనతా పార్టీ నాయకులైన మన ప్రియతమ ప్రధానమంత్రి గారు పుట్టినరోజు మేము కేవలము సేవలు చేయటానికి, ఎవరికైతే వికలాంగులు ఉన్నారో వారికి మా చేతనైన సహాయం ఒక డెబ్బై మందికి ప్రతి వార్డులో కానీ వారందరికీ కూడా సహాయం చేసి, అట్లాగే అన్ని సహాయ కార్యక్రమాలు చేపట్టాలనేది భారతదేశం మొత్తం మీద కూడా ఇటువంటి కార్యక్రమాలు ఈ వారం రోజులు పద్నాలుగో తారీఖు నుంచి మొదలుపెట్టి జరుపుతాం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ. దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాల్సిన విషయం కూడా ఉంది. భారతీయ జనతా పార్టీ ఎటువంటి విధానాలు పాటిస్తుందో ప్రజలు కూడా గమనించవలసిన.
నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు ప్రతి సంవత్సరం కూడా సేవ అనే కార్యక్రమం ద్వారానే జరుగుతుంది. గతంలో కూడా అత్యంత నిరాడంబరంగా ఆయన పుట్టినరోజు చేసుకోవడం జరుగుతుంది. ఈసారి కూడా కోవిడ్ నేపథ్యంలో డెబ్బై వసంతాలు పూర్తి చేసుకుంటున్నారు కనుక దేశవ్యాప్తంగా వాటిని ఆ డెబ్బై అనే నెంబర్ ఏదైతుందో దానిని అనుసరించి అన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి ఎక్కడ కూడా అవి తగ్గకుండా ప్రతి మండలంలో ప్రతి వార్డులో డెబ్బై మొక్కలు నాటడం కానీ, డెబ్బై మంది మినిమం రక్తదానం చేయడం కానీ, అలాగే డెబ్బై మంది దివ్యాంగులకి వాళ్ళకి ఆ పనిముట్లు ఇవ్వటం కానీ, ఇలా కార్యక్రమాలు రూపకల్పన చేయడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారు ప్రతి మన్ కీ బాత్లో కూడా పర్యావరణ పరిరక్షణ మీద చాలా ఎక్కువ శ్రద్ధ పెట్టారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత స్వచ్ఛ భారత్ అనే ఒక ఉద్యమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ స్వచ్ఛ భారత్ ఉద్యమం కారణంగానే దేశం యావత్తు కూడా అవేర్నెస్ పెరిగింది. అన్ని చోట్ల కూడా స్వచ్ఛతే పరమావధిగా ప్రజలు పనిచేస్తున్నారు. దాని యొక్క ఆ ఉద్యమం యొక్క గెలుపు ఏ విధంగా ఉందంటే, చిన్నపిల్లలు కూడా ఈరోజు తల్లిదండ్రులు ఏవైనా పారేస్తే అమ్మ నాన్న స్వచ్ఛ భారత్ అని చెప్పే దిశగా వెళ్ళిందంటే స్వచ్ఛ భారత్ ఆ విధంగా విజయం సాధించింది. అంటే ఇంకా చాలా ఎత్తు చాలా ఎక్కువ జరగాల్సి ఉంది దేశవ్యాప్తంగా, అది త్వరలోనే జరుగుతుంది. దాంతోపాటు ఈ గత సంవత్సరం ప్లాస్టిక్ ఫ్రీ ఇండియా చేయాలని చెప్పి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం జరిగింది. కనుక పెద్ద ఎత్తున ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధించే విధంగా మేము చర్యలు తీసుకోవడం, అన్ని చోట్ల అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడం, అలాగే స్వచ్ఛ భారత్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక ఒక హాస్పిటల్ కానీ ఒక గుడి కానీ తీసుకొని పూర్తిగా శుభ్రపరిచి ఇచ్చే విధంగా తయారు చేయాలని చెప్పి, అది సహజంగా నిత్య క్రియగా మారాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా మేము అనేక చోట్ల ఈ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. నరేంద్ర మోడీ గారు అలాగే భారతీయ జనతా పార్టీ ఏ నాయకుడి యొక్క పుట్టినరోజు కూడా అట్టహాసంగా చేసుకునే దాఖలాలు లేవు. నరేంద్ర మోడీ గారికి ముందు అటల్ బిహారీ వాజ్పేయి గారి దేశ ప్రధాని ఉంటే డిసెంబర్ ఇరవై ఐదు కార్యక్రమం మేము పెద్ద ఎత్తున చేస్తుండేవాళ్ళం. అది కూడా గుడ్ గవర్నెన్స్ డేగా నరేంద్ర మోడీ గారు దాన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఆ విధంగా ఆ పరిపాలన ఏ విధంగా ఉండాలి అని చూపించడానికి అది నమూనాగా మారింది. అలాగే సేవే మార్గంగా రాజకీయాల్లో పనిచేయాలి అని చెప్పి ఒక ఆలోచన ఏదైతుందో, ప్రధానమంత్రి ప్రధాన సేవకుడిని అని చెప్పి ఆయన ప్రధాన పీట ఎక్కడం జరిగింది కనుక ఆ సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయాలని చెప్పి రాజకీయ నాయకులు సహజంగానే ఈ సేవా కార్యక్రమాలు చేసే విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఒక ఆలోచనతోనే ఈ యొక్క ఏడు రోజుల కార్యక్రమం మేము పెట్టుకోవడం జరిగింది. అలాగే ఈ ఏడు రోజుల కార్యక్రమం తర్వాత సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ రెండు వరకు ఇది కూడా కొనసాగింపే కొనసాగింపే ముఖ్యంగా మహాత్మా గాంధీ గారి నూట యాభై జయంతోత్సవాల సందర్భంగా అవి ముగింపు సందర్భంగా డిసెంబర్ ఇరవై ఐదు దీన్ దయాళ్జీ యొక్క పుట్టినరోజు, భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు. ఆయన ఈ ఏడు రోజులు కూడా ఆత్మనిర్భర్ భారత్ స్వదేశీ సప్తాహం లాగా తీసుకోవడం జరుగుతుంది. ఈ దేశీయ వస్తువులు ఏమైనా వాడాలి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఒకదాని తర్వాత ఒక కార్యక్రమాలు సుమారు ఈ పద్నాలుగు రేపటి నుంచి ప్రారంభమవుతాయి, ఇరవై ఒకటి వరకు ఆ కార్యక్రమం. తర్వాత ఇరవై ఐదో తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు ఆత్మనిర్భర్ భారత్ సంబంధించిన ప్రచారం, అలాగే స్వయం సమృద్ధి భారత్ సాధించాలంటే వోకల్ ఫర్ లోకల్, లోకల్ వస్తువులే వాడాలి అనే ఒక ఆలోచన ఈ విధంగా ముందుకెళ్ళడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ ఈ విధమైన ఒక వినూత్న కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో ఉండి ప్రజలు మమేకమై వెళ్ళాలి అని చెప్పి, అలా ప్రతి కార్యకర్త కూడా ఇది సహజంగా అలవర్చుకోవాలని చెప్పి పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఆ విధంగా విశాఖ
మామగారు ఒకసారి ఒకసారి లగండి మీరు. మాధవ్ గారు.